శుభ్రత పాటించాలి. మీరు ఒకటే ఒకసారి అందరూ కూడా నేను నామం చెప్పిన కొద్దీ మనస్సులో శ్రీ దత్తాయ నమః అనుకోండి.
నన్ను తీసుకోపో, యూట్యూబ్లో పెడతాము.
ఓం శ్రీ దత్తాయ నమః. దే ఓం దేవదత్తాయ నమః. ఓం బ్రహ్మదత్తాయ నమః. విష్ణుదత్తాయ నమః. శివదత్తాయ నమః. ఓం మాతృదత్తాయ నమః. ఓం ఆత్రేయాయ నమః. ఓం మాతృవరదాయ నమః. ఓం అనసూయాయ నమః. ఓం అనసూయసూనవే నమః. ఓం అవధూతాయ నమః. ఓం ధర్మాయ నమః. ఓం ధర్మపరాయణాయ నమః. ఓం ధర్మపదయ నమః. ఓం సిద్ధాయ నమః. ఓం సిద్ధిదాయ నమః. ఓం సిద్ధిపదయ నమః. ఓం సిద్ధసేవితాయ నమః. గురవే నమః. ఓం గురుగమ్యాయ నమః. ఓం గురోర్గురుతాయ నమః. ఓం గరిష్టాయ నమః. ఓం వరిష్టాయ నమః.
అలా బేగున్నది, బేగుంది కదా.
ఓం మహిష్టాయ నమః. శంకరాయ నమః. ఓం యోగపతయే నమః. ఓం యోగేశాయ నమః. ఓం యోగాధీశాయ నమః. ఓం యోగపరాయణాయ నమః. ఓం యోగాధ్యే ఓం శ్రీరామరాయ నమః. ఓం చిత్రాంబరాయ నమః. ఓం బాలవీర్యాయ నమః. ఓం అనసూయ బ్రహ్మచారిణే.
దత్తాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం
ఓం శ్రీ దత్తాయ నమః. మూడు సార్లు అనుకోండి. ఓం శ్రీ దత్తాయ నమః.
మాకు ఎక్కువ ఇట్లా జరుగుతుంది మాకు తెలియదు. ఈసారి ఫస్ట్ టైం. ఇంతకు ముందు వచ్చినా కానీ ఇంతసేపు ఉండలేదు, కొద్దిసేపే ఉన్నా. ఈ రోజు వచ్చినాం కదా, ఇక చాలా మంచిగా సంతోషంగా అనిపిస్తుంది.
స్వామివారి అనుగ్రహమే అంటారా?
ఆ?
స్వామివారి అనుగ్రహమా?
ఆ, స్వామి స్వామివారి అనుగ్రహం.
అనుగ్రహమే అంటారా?
ఇప్పుడు ఈ వచ్చినాం కదా, ఈ సంతోషంతో మళ్ళీ కూడా రావాలని, ఆ స్వామివారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ.
అమ్మ, మీకేమనిపిస్తుంది సేవ గురించి?
ఓం సహస్రపాదాయ నమః. ఓం సహస్రపద్మార్చితాయ నమః.
సంతోషమా?
పద్మహస్తాయ నమః.
చాలా సంతోషం.
ఓం పద్మపాదాయ నమః.
ఈ సేవ దొరికినందుకు చాలా సంతోషం.
ఓం పద్మనాభాయ
అదృష్టం ఉంటేనే స్వామి దగ్గరికి వస్తారు,
ఆ, అంతే కదా,
ఓం పద్మనాభాయ నమః.
లేకపోతే ఇక్కడికి వరకు రాలేము.
అంతే కదా.
ఓం పద్మకింజల్కవర్చసే నమః.
ఓకే అమ్మా.
పద్మమాలిని.